బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రముఖ rj shekar basha మీద గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. 3 వారాల నుంచి raj tarun lavanya వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతూ ఉంది. raj tarun lavanya వ్యవహారంలో రాజ్ తరుణ్కి సపోర్ట్ చేస్తూ shekar basha కొన్ని మీడియా ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చినటువంటి నేపథ్యంలోనే lavanya అనుచరులే shekar basha మీద దాడి చేయించారు అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇప్పటికే ఒక ఛానల్లో lavanya అలాగే shekar basha ఇంటర్వ్యూ జరుగుతున్నటువంటి నేపథ్యంలో lavanya శేఖర్ భాషని చెప్పుతో కొట్టినటువంటి వీడియో కూడా సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉంది. అలాగే lavanya లాయర్ అయినటువంటి దిలీప్ సుంకర నిన్న ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఆ ఛానల్ లైవ్లో భాగంగానే shekar basha మీద తిట్ల దండకాన్ని అందుకున్నటువంటి నేపథ్యంలోనే అసలు lavanya అలాగే lavanya టీం అలాగే lavanya అనుచరులే shekar basha మీద దాడి చేయించి ఉంటారు అనేటువంటి వార్తలు, అనుమానాలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. shekar basha నిన్న బయట తిరుగుతున్నటువంటి నేపథ్యంలోనే అది తెలుసుకున్నటువంటి కొంతమంది దుండగులు shekar basha మీద దాడి చేయడం జరిగింది. అయితే ఆ దాడిలో భాగంగా శేఖర్ భాషకి కొన్ని గాయాలు అవ్వడం, ఆయన ఇప్పుడు ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నట్లుగా మనకైతే సమాచారం అంటూ ఉంది. ఆయన ప్రాణాలకు ఎటువంటి అపాయం లేదు. కానీ నిన్న కొంతమంది దుండగులు అతని మీద దాడి చేసినటువంటి నేపథ్యంలోనే ఆ దాడిలో అతనికి కొన్ని గాయాలయ్యాయి. ఆ గాయాలకు గాను ఆయన ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లుగా మనకైతే సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే అసలు shekar basha ఎలా ఉన్నాడు అనేది ఒకసారి మనం అతన్ని అడిగి తెలుసుకుందాం. ఫోన్ చేసి అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అతను ఫోన్ ఆన్సర్ చేస్తాడో లేదో చూద్దాం.
வானிலே ஒரே வெண்ணிலா, என் வானிலே ஒரே வெண்ணிலா.
ನೀವು ವಿನಂತಿಸಿದ ಸೇವೆಯು ಪ್ರಸ್ತುತ.
శేఖర్ భాషకి మనం కాల్ చేయడం జరిగింది. నాకు తెలిసి అతను ట్రీట్మెంట్లో ఉండి ఉండొచ్చు, కాబట్టే అతను మనం చేసినటువంటి ఫోన్కి ఆన్సర్ చేయలేదు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే అసలు 3 వారాల నుంచి ఈ raj tarun అలాగే lavanya వ్యవహారం సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంది. ఒకరి మీద ఒకరు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. raj tarun నాతో ప్రేమలో ఉంటూనే మరొకరితో ప్రేమ వ్యవహారాన్ని నడిపించాడు అంటూ raj tarun మీద lavanya కొన్ని ఆరోపణలు చేయడం, అలాగే raj tarun నన్ను శారీరకంగా వాడుకొని నాకు కడుపు చేసి ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి నన్ను అబార్షన్ చేయించాడు అనేటువంటి ఆరోపణలు raj tarun మీద lavanya చేయడం, lavanya గారి మీద raj tarun కొన్ని ఆరోపణలు చేయడం, lavanya నాతో రిలేషన్లో ఉంటూనే మరొక వ్యక్తితో ఆవిడ రిలేషన్లోకి వెళ్ళింది అంటూ raj tarun lavanya మీద కొన్ని ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలోనే ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ వచ్చారు. అయితే ఈ అంశంలో lavanya కి వ్యతిరేకంగా అలాగే raj tarunకి సపోర్ట్ చేస్తూ shekar basha గారు కొన్ని మీడియా ఛానల్లో ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూల నేపథ్యంలోనే lavanya కైతే ఆ lavanya ఇమేజ్ ఏదైతే ఉందో అది ఆ ఇమేజ్ డ్యామేజ్ అయినటువంటి నేపథ్యంలోనే raj tarun lavanya మీద అలాగే lavanya raj tarun మీద కొన్ని ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలోనే lavanya ku వ్యతిరేకంగా అలాగే raj tarunకి సపోర్ట్ చేస్తూ shekar basha ఈ అంశంలోకి రావడం జరిగింది. ఈ అంశంలోకి రావడమే కాకుండా lavanya మీద వ్యతిరేకతతో shekar basha గారు కొన్ని మీడియా ఛానల్లో ఆవిడ ఇమేజ్ని కూడా డ్యామేజ్ చేసినటువంటి నేపథ్యంలోనే shekar basha మీద lavanya కోపంగా ఉంది. అందుకే మొన్న ఒక న్యూస్ ఛానల్లో జరిగినటువంటి డిబేట్లో భాగంగా lavanya shekar basha మీద చెప్పుతో దాడి చేసింది. అలాగే lavanya తరపున వాదిస్తున్నటువంటి దిలీప్ సుంకర ప్రముఖ న్యాయవాది, అతను కూడా మరొక ఛానల్లో జరిగినటువంటి లైవ్లో shekar basha మీద తిట్ల దండకాన్ని అందుకున్నాడు అనేటువంటి వీడియోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే shekar basha మీద గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు దాడి చేసినటువంటి నేపథ్యంలోనే ఈ దాడి lavanya చేయించి ఉంటారు, lavanya ki తెలిసే ఈ దాడి జరిగి ఉంటుంది అనేటువంటి అనుమానాలు అయితే బలంగా వినపడుతున్నాయి. Thank you so much.